రండి. మీరు ఇక్కడికి వస్తున్నట్టు మీకు తెలుసా? మీకు తెలియదు, ఎందుకంటే మీ పేరెంట్స్ చెప్పలేదు. మా అబ్బాయిని మేము డైరెక్ట్గా తీసుకొని వచ్చాం డాక్టర్ గారి దగ్గరకు అని చెప్పేసి అన్నారు. బట్ చెప్పాల్సిన బాధ్యత మాది. సో ఇక్కడ రికార్డింగ్ అనేది అవుతుంది. మీకు ఓకేనా? మీరు ఓకే అంటేనే మనం నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం టాపిక్ అనేది.
అంటే వాళ్ళు చెప్పిన దాంట్లో సగం నిజం ఉంది. డాక్టర్ ఉన్నాను, కానీ రికార్డింగ్ అనేది చెప్పలేదు వాళ్ళు, అందు గురించి.
ఓకే, మీరు ఓకే అంటే మనం మాట్లాడదాం. రమేష్ గారు, మీ అమ్మ నాన్నగారు ఇక్కడ వరకు వచ్చారు. మా అబ్బాయి అంటే మాకు చాలా ఇష్టం, ఎంత ప్రేమగా పెంచుకున్నాము, చక్కగా పెళ్లి కూడా చేసాము. కాకపోతే ఈ మధ్య కాలంలో ఈ తాగుడు అనేటటువంటి వ్యసనానికి ఇదైపోయి అసలు ఎవ్వరి మాట వినట్లేదు, మనిషి మనిషిలా లేడు, టైంకి తినట్లేదు అని చెప్పేసి మీ గురించి చెప్పుకొచ్చారు. మీ ఆరోగ్యం గురించి వాళ్ళు వరి అవుతున్నారు. చెప్పండి, మీది చూస్తే ఇంకా మీది 25 ఏళ్ళే అని చెప్పేసి అన్నారు కూడా. సో ఇంత చిన్న వయసులో ఎందుకండి ఇలాగా?
అయితే అంతకుముందే అంటే మా అక్కకు ఫస్ట్ పెళ్ళి అయినప్పుడు 7 years back మా అక్కకు పెళ్ళి అయినప్పుడే ఆ నెక్స్ట్ డే రిసెప్షన్ ఆంధ్రాలో. ఆ రిసెప్షన్ టైంలోనే మా వైఫ్ అప్పుడే ఇష్టపడ్డది. వాళ్ళ ఇంట్లో నన్ను అడగడం జరిగింది అప్పుడే. మామూలుగా అబ్బాయి మాకు కావాలి, మేము మా అమ్మాయిని ఇచ్చి చేస్తామని చెప్పి నార్మల్ టాపిక్ అన్నారు. అప్పుడు నాకు ఏంటంటే వాళ్ళు ఇల్లరికం అది ఇది అంటారు అని చెప్పి నాకు కొంచెం భయానికి మాకు సెట్ కాదు కొంచెం.
ఒక ఇల్లరికం కోసం అని అడిగారు అప్పుడు మిమ్మల్ని?
అప్పుడు ఇల్లరికం అని అడిగారు.
ఓహో ఓ
తర్వాత నేనేమో నాకు సెట్ కాదంటే నేను ఇక్కడ ఉన్నది ఏంటంటే నా లైఫ్లో నేను ఉన్న డీజే ఫీల్డ్.
ఓ
ఇప్పుడు నేను వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఉంటే కొంచెం పాస్టర్స్ అట్లా ఇట్లా అంటే నేనుండే ఫీల్డ్కు వాళ్ళు ఉండే ఫీల్డ్కు సెట్ కాదు అన్నట్టు.
ఓకే.
ఎందుకంటే నేను మాట్లాడే క్యారెక్టర్ విధానం వేరే ఉంటుంది, వాళ్ళ ఇంట్లో ఉన్న క్యారెక్టర్ విధానం వేరే ఉంటుంది. అంటే వాళ్ళ తాత ఇటు రాగానే కొంచెం భయపడి లేసుడు అది ఇది కొంచెం ఇలాంటివి ఉంటాయి అన్నట్టు. సెట్ కదా తర్వాత అయిపోయింది. సంథింగ్ 2021 అప్పుడు 4 years గడిచిపోయాయి ఆల్రెడీ. 4 years తర్వాత నార్మల్ 2021 తర్వాత నాకు అంతకుముందు ఒక అమ్మాయి లవ్ స్టోరీ ఉండే.
ఓహో, పెళ్ళికి ముందు.
నాకు లవ్ స్టోరీ ఉండే, ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది. గౌడ్స్ అమ్మాయి, క్యాస్ట్ ఎస్సీ క్యాస్ట్ అబ్బాయి నేను చేయము అని చెప్పి వాళ్ళ ఇంట్లో ఫస్ట్ హాఫ్ వాళ్ళ ఫాదర్ ఒప్పుకున్నాడు. తర్వాత ఈ అమ్మాయి ఏమైందంటే వేరే అతనికి ఇచ్చి చేస్తా అంటే చేసుకున్న అబ్బాయి కాళ్ళు కూడా మొక్కింది, నువ్వు అంటే నాకు ఇష్టం లేదని. మొక్కితే అయినా కానీ వాళ్ళ నాన్న పురుగుల మందు అవుతాను బెదిరించి నువ్వు మూవ్ ఆన్ అయిపోయి ఎప్పుడు ఏం చేయాలని అని చెప్పి పెళ్లి చేసేస్తాడు అమ్మాయికి.
అయ్యో.
తర్వాత నేను లైట్గా డ్రింకింగ్ అడిక్ట్ అయిపోయా, కొంచెం కూల్ అయిపోయి ఆ తర్వాత మా అక్కది బర్త్డే ఉంటే అక్క వారి ఇంటికి వెళ్ళినాం. ఇక ఆ అక్క ఇంటికి వెళ్తే అక్కడి నుంచి వెళ్ళి మా అప్పుడు లాక్డౌన్ పడుతుంది, ఫస్ట్ లాక్డౌన్. అంటే ఈ అమ్మాయి మా వైఫ్ ఇప్పుడు చేసుకున్న అమ్మాయి ఏంటంటే బెంగళూరులో బైబుల్ ట్రైనింగ్ తీసుకుంటుంది. అప్పుడు లాక్డౌన్కి అమ్మాయిని తీసుకురావాలి, లగేజ్ ఎక్కువ ఉంటుంది అంటే మా బావ అట మా అక్క వాళ్ళ బర్త్డే నన్ను తీసుకొని వెళ్ళిండు అక్కడికి. తీసుకొని వెళ్తే బాగా ఆనిజాలు తీసుకొని వస్తా అంటే అమ్మాయి మాట్లాడి వాళ్ళ అమ్మ దగ్గర ఉండి నీకు ఎట్లా వాళ్ళ ఇంట్లో తెలుసు నాకు ఒక స్టోరీ ఉంది, అప్పుడు అడిగినప్పుడు నాకు ఈ స్టోరీ ఉన్నది, నా వల్ల నీకు ఎందుకు ఇబ్బంది అని చెప్పి అప్పుడు డైరెక్ట్ చెప్పేసాను నేను.
అమ్మాయి కూడా చెప్పిందా తనకి లవర్ ఉన్నాడని?
అమ్మాయికి నేను చెప్పిన, నా స్టోరీ
మీరు చెప్పారు.
మీ స్టోరీ చెప్పు.
అమ్మాయి విషయము ఇట్లున్నదని చెప్పింది. నాకు ఇక తర్వాత వచ్చేసి అమ్మాయి మాట్లాడింది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాట్లాడి చెప్పింది.
ఆ అమ్మాయికి కూడా ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నారన్న విషయం కూడా చెప్పారు. ఓకే.
నా పాస్ట్లో ఒక స్టోరీ ఉండే, నా పాస్ట్లో ఉన్న లవ్ స్టోరీ ఇప్పుడు ఏం లేదు అది కానీ సంథింగ్ అని అమ్మాయి చెప్తే నాకు ఎట్లా ఇప్పుడు ఫెయిల్ అయిపోయింది, నేను ఆల్రెడీ కొన్ని ఇయర్స్ గడిచిపోయి ఇక్కడికే లైఫ్ ఎందుకు అని చెప్పి కొంచెం కేరింగ్ అని వాళ్ళ ఇంట్లో కొంచెం సపోర్ట్ ఇచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర ఉండి సపోర్ట్ ఇచ్చి, అప్పుడు అమ్మ వాళ్ళ దగ్గర కూడా తెలియదు, వీళ్ళు ఇంటికి వచ్చేసారు. నేను ఆమెను తీసుకొని ఇంటికి వచ్చేసి ఆ తర్వాత నేను ఆడ నుంచి వెళ్ళి ఇంటికి వచ్చేసా. ఆ తర్వాత వాళ్ళ తాతయ్య ఫోన్ చేసి అమ్మ వాళ్ళకు, మా అమ్మాయి మీ అబ్బాయిని ఇష్టపడుతుందట, నీ దగ్గర ఉండి పెళ్లి చేద్దాం అనుకుంటానా అని.
సార్ ఇక్కడ ఒక క్వశ్చన్, మీ పేరెంట్స్ ఈ సంబంధం వద్దు నాన్న, ఇది మళ్ళీ అక్క ఫ్యామిలీ మీద ఎఫెక్ట్ పడుతుంది, ఆ అమ్మాయి కూడా మనకు సెట్ అవ్వదు అన్నారట, నిజమేనా?
అప్పుడు నార్మల్గా వచ్చేసి ఎట్లున్నదంటే ఎంత అవసరం, మనం ఒక దగ్గర ఒకటి ఉన్నాము. ఇప్పుడు ఫస్ట్ వాళ్ళు ఫస్ట్ అడిగినప్పుడు వీళ్ళు అడిగిళ్ళు, కానీ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ చూసి అంటే మాకు కొన్ని కొన్ని వాళ్ళ గురించి తెలిసినాయి అన్నట్టు. ఆ తర్వాత ఇప్పుడు ఈ తర్వాత తెలిసి వద్దన్నారు.
అదే తెలిసే వీళ్ళు వద్దన్నారట, నిజమేనా? వద్దన్నారు. అయినా మరి మీరు ఎందుకు చేసుకున్నారు?
తర్వాత అమ్మాయి అయితే టాపిక్ వచ్చేసి అమ్మాయి ఫోన్ చేసి మాట్లాడడం. ఇప్పుడు మామూలు కన్వర్షన్ ఏంటంటే నా లైఫ్లో నేను ఒక కులం కోల్పోయిన తర్వాత కొంచెం ఈమె కేరింగ్ తీసుకోవడం కానీ ప్రతి ఒక్క విషయంలో మాట్లాడడంలో కానీ ఇక ఉంది అని చెప్పి ప్రతి ఒక్క కేరింగ్లో ఉన్నది ఈ అమ్మాయి. వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇప్పుడు ఒకళ్ళు మాట్లాడితే నేను ఒక విధంగా ఉందేమో. సో వాళ్ళ అమ్ముని దగ్గర ఉండి మా అమ్మాయిని చేసుకో అని చెప్పి ఇటు వాళ్ళ నాన్నుండి, అప్పుడు అమ్మ వాళ్ళు లేరు ఎవరు లేరు, నేను ఒక్కరిని అక్కడ ఉన్నా కదా వాళ్ళ దగ్గర, ఇటు మాట్లాడిండు, అటు వాళ్ళ తాతయ్య ఉండి మాట్లాడిండు, ఇటు మా బావ కూడా దగ్గర ఉండి.
అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు కొన్ని రోజులు ఉన్నారా వాళ్ళ ఇంటి దగ్గర?
అంటే నేను ఇప్పుడు మా వీళ్ళు వచ్చేస్తే నేను బెంగళూరు నుంచి వెళ్ళి ట్రావెలింగ్ చేస్తున్నా అని చెప్పాలి.
3 డేస్కే. ఆ 3 డేస్లో మీ మామగారు బతులాడారు, మీ అత్త బతులాడింది, ఈ అమ్మాయి కూడా నిన్నే పెళ్లి చేసుకుంటానని
ఈ అమ్మాయి మాట్లాడింది వాళ్ళ అమ్మమ్మ మళ్ళీ
అమ్మమ్మ తాతయ్య అందరు.
అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అంతా అదే మిమ్మల్ని ఆ 3 డేస్లో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించారు బాగా.
అప్పుడు అమ్మ వాళ్ళు లేరు ఎవరు లేరు, నేను ఒక్కనే అక్క కోసం ఉన్నా.
ఓకే,
తర్వాత నేను కొన్ని రోజులు ఇక అమ్మాయి ఫోన్ చేసి నేను పోయిన తర్వాత ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. మాట్లాడడం జరిగితే అంతా ఓకే అయింది. ఇక ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం అది ఇది అని చెప్పి పెళ్ళి ఇంట్లో మాట్లాడితే ఇక అంత నార్మల్గా ఉంది. నేను అప్పుడు ముందే చెప్పేశాను, నాకైతే నీ పాస్ట్ గురించి నాకు సంబంధం లేదు, నువ్వు గతంలో ఎన్నైనా జరగవచ్చు ఏమైనా జరగవచ్చు, కానీ ఇప్పుడు చేసుకున్న తర్వాత నువ్వు ఎట్లుంటావు అనేది నాకు ఇది ముఖ్యం అని చెప్పి నేను అమ్మాయికి చెప్పేసా.
అది కరెక్ట్.
అంటే అది గతం అయిపోయింది, అది నా పొరపాటు, నేను ఏం చేస్తలేను అంటే నేను గతంలో కూడా ఎన్నో చేసుంటా, కానీ ఇప్పుడు నేను వచ్చిన తర్వాత నేను ఏమైనా చేస్తే నా పొరపాటు నన్ను అడుగు అని చెప్పాను. అంటే సరే అని చెప్పి అమ్మాయి ఒప్పుకుంది. ఎంగేజ్మెంట్ అప్పుడు కూడా అమ్మాయి తీసుకున్న కేరింగ్ కానీ గిఫ్ట్స్ కానీ స్టేజ్ మీద కొంచెం హ్యాపీ, అంత నార్మల్గా అయిపోయింది.
ఎలా ఎంతకాలం హ్యాపీగా ఉన్నారు?
చెప్తున్నా ఇక ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు 2 డేస్లో మ్యారేజ్ అయినాక బోన్ ఇరిగింది, ఒక బైక్ మిస్కెట్ అయ్యి ఇక్కడ బోన్ ఇరిగింది.
యాక్సిడెంట్ అయింది, చిన్న స్మాల్
కొంచెం పెళ్లి పోస్ట్ పోన్ చేసుకుందామంటే అప్పటికే లేదు, అప్పుడు లాక్డౌన్లో ఉంది, ఇప్పుడు ట్రావెల్స్ ఏం నడచలేవు మనకు ఆంధ్రాకున్న ఇటు. ట్రైన్లో టికెట్స్ బుక్ చేసి నన్ను తీసుకెళ్తారు. ట్రైన్లో టికెట్స్ బుక్ చేసి నన్ను తీసుకెళ్తే ఆ 2 డేస్లో ఇరిగిన బోన్ తోటి ఇక తాళి కట్టేసిన. తర్వాత నాకు కొంచెం ఫుడ్ వాళ్ళకు 15 డేస్లో కొంచెం జాయింట్ నార్మల్ బోన్ కాబట్టి ఓకే సెట్ అయిపోయింది నాకు.
రికవర్ అయ్యారు.
అయితే ఇటు వచ్చేసి మేము ఇక్కడ ఉన్నాం. ఇక్కడ ఉన్న తర్వాత 1 మంత్లో నా బర్త్డే, పెళ్ళైన 1 మంత్లో నా బర్త్డే రోజు హాస్టల్లో ఉన్న అబ్బాయితో ఫోన్ మాట్లాడుకుంటే దొరికింది.
నీకు పెళ్లికి ముందు వదిలేస్తాను అని ప్రామిస్ చేసిన అమ్మాయి 1 మంత్ తర్వాత 1 ఇయర్ తర్వాత?
పెళ్లి తర్వాత కంటిన్యూ అయింది.
1 మంత్ తర్వాత నా మ్యారేజ్, పెళ్ళైన 1 మంత్ తర్వాత మాట్లాడి ఇట్లా దొరికింది. తర్వాత సీరియస్ అయినాం. సీరియస్ అయితే వీళ్ళ నాన్న వచ్చేసి అమ్మాయిని తీసుకొని వెళ్ళాడు 1 మంత్ తర్వాతనే. తర్వాత అమ్మాయిని చాలా ఫోన్ చేసినా కానీ నేను తిట్టాను, చాలా తిట్టాను నా లాంగ్వేజ్లో వాళ్ళం కానీ నువ్వేందని చెప్పి.
ఎందుకు మాట్లాడవని అడిగితే ఏం సమాధానం చెప్పింది తను?
అసలు నేను మాట్లాడలే అన్నది. మాట్లాడలే అంటే మా ఇంట్లో నుండి మా ఎవరైతే ఉన్నాడో ఆ అబ్బాయికి ఫోన్ చేసి బెదిరిస్తే నేను ఎందుకు చేస్తానా, ఆమెనే చేసింది చూడు అని చెప్పి రికార్డ్స్ మెసేజెస్ డైరెక్ట్ పంపించేశాడు.
సో అమ్మాయికి నేను ఎందుకు చేస్తాను, మీ వైఫే చేసింది అన్నాడు.
ఓన్లీ ఒక డౌట్ ప్రూఫ్లో అయితే దొరకలే కదా అప్పుడు అన్ని రికార్డ్స్ సహా నా ఈ అమ్మాయి చేసింది, మాట్లాడింది.
ఈ అమ్మాయే చేసింది.
మళ్ళీ ఈ రికార్డులో నాకు ఏమనుందంటే నేను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు, మా ఇంట్లో కొంచెం బలవంతంగా చేస్తే చేసుకున్నా అనే స్టోరీ ఉన్నది.
ఓర్ని.
ఈ అమ్మాయిని అడిగితే ఏమని చెప్పింది సమాధానం? అలా ఎందుకు చెప్పావు, నీ ఇష్టంతోనే కదా చేసుకున్నావు, మళ్ళీ ఎందుకు మాట్లాడవని అడిగితే ఏమని తను?
తర్వాత ఈ అమ్మాయి ఇంటికి వెళ్ళేసింది ఆల్రెడీ, అంతా మాట్లాడే టైం ఇయ్యరు వాళ్ళ నాన్న వాళ్ళు.
ఓహో.
అమ్మాయిని తీసుకున్నట్టు వెళ్ళాడు. అయితే ఫస్ట్ ఈ 1 మంత్ దొరకక ముందుకే ఈ 15 డేస్కు మామూలుగా ఇప్పుడు మనం ఇంటికి వచ్చేసి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా మరలి పెళ్ళికి అన్నట్టు మామూలుగా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత నాకు అప్పటికి కొంచెం డౌట్ వస్తుంది, ఈ అబ్బాయి ఆ చుట్టుపక్కల తిరుగుతుంటే ఇదంతా అవసరం లేదు, వాళ్ళ ఇంట్లో నుండి నేను పట్టుకపోతాను అమ్మాయిని, ఉన్నాగా 5 డేస్ ఉన్నాగా చాలా అంటే మేము పంపించాం అమ్మాయిని. అప్పుడే ఒక 15 డేస్కే ఫస్ట్ మేము పంపించాం అమ్మాయిని అని చెప్పి వీళ్ళు సీరియస్ అయ్యారు. సీరియస్ అవ్వకుండా విధంగా ఎట్లా సీరియస్ అయ్యారంటే నేను అన్న ఎందుకు పంపారని నేను కొంచెం గట్టిగా అడిగితే మీ అబ్బాయి నేను రౌడీ లెక్క పెంచిళ్ళు, నువ్వు మాట్లాడే విధానం ఏంది, వాళ్ళ తాత నువ్వు మాట్లాడే విధానం ఏంది, మీ అబ్బాయి నేను రౌడీ లెక్క పెంచిళ్ళు.
సార్ ఇక్కడ పెళ్ళైన 1 మంత్ లోనే అమ్మాయి విషయం ఏంటో తెలిసింది.
పెళ్ళైన 15 డేస్కి జరిగిన తర్వాత మళ్ళీ ఈ 1 మంత్కు ఇది ఒకటి జరిగింది.
15 డేస్ ఈ 1 మంత్కి ఇది ఒకటి జరిగింది.
సరే అని చెప్పి
అసలు మీరు ఎంతకాలం కలిసి ఉన్నారు మీరిద్దరు?
ఆ తర్వాత మేము వెళ్ళాం. మళ్ళా తర్వాత అమ్మాయి మాట్లాడి సరే ఇదంతా మా పొరపాటు అయిందని చెప్పి వాళ్ళందరూ వస్తే అయిపోయింది, ఇంకోసారి పొరపాటు చేయను అందరి ముందు ఎడితే సరే వదిలే అయింది ఏదో అయిపోయిందని చెప్పి ఇక టాపిక్ తీయలేము. నార్మల్గా కూల్ అయిపోయింది. అక్కడికి కూల్ అయిపోతే ఆ తర్వాత ఇంకొక 20 డేస్కు అయితే మా అక్కకు అక్కడ అక్క వాళ్ళ అక్కనే ఇచ్చినాం కదా, మా అక్కకు అన్నం పెగులు కమల పిల్లలు ఇట్లా వచ్చే వరకు ఆపరేషన్ చేయాలన్నారు. అప్పుడు అమ్మాయి ఏమన్నది, పోయి అక్కడ ఉందాం పదా, అక్క ఎట్లా మీ అక్క అన్నీ ఉంటుంది కదా, నీ పనులు అవి ఇవి చూసుకుంటా కదా అంటే సరే అని చెప్పి వాళ్ళ అమ్మమ్మ ఫోన్ చేస్తే సరే పోదామని చెప్పి పోయినాం. పోయిన తర్వాత అప్పటికే ఇంకొక 10 డేస్కు మామూలుగా ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయింది అమ్మాయికి. ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయితే వాళ్ళ అమ్మ వాళ్ళు ఏమన్నారు,
మీ వల్లేనా ప్రెగ్నెన్సీ?
ఈ విషయంలో అయితే ఈ పొరపాటు లేని క్లారిటీ ఇవ్వాలి, ఎందుకంటే ఈ ఉండేది మాట్లాడిందేమో కానీ ఆ ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయితే అమ్మాయి ఉన్నారు కొన్ని నెల రోజులు ఉండరు, ఇప్పుడు ట్రావెల్ చేస్తారు అంత అవసరమా, ఉండి వెళ్ళండి అక్కడ దాకా అంటే సరే అని చెప్పి నెల అయిపోయింది. నెల తర్వాత నేను అడిగా పోదామా అని చెప్పి అడిగితే నైట్ ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడు పోదామంటది. ఎప్పుడైతే వాళ్ళ అమ్మమ్మతో మాట్లాడుతుందో నువ్వు పోవుడు ఎందుకు అనగానే ఇంకో 1 మంత్ ఆగమంటే సెకండ్ మంత్ వచ్చే వరకు ఆగిన.
సెకండ్ మంత్ నుంచి వెళ్ళి ఇక థర్డ్ మంత్ వరకు ఆపిల్లు అట్నే. ఆ థర్డ్ మంత్ రోజు ఇక నేను అప్పటి వరకు డ్రింక్ చేయాలి, ఏం చేయాలి, అప్పుడు డ్రింక్ చేసి వచ్చి ఎందుకు పంపించారు ఏంది అని చెప్పి నేను గట్టిగా సీరియస్ అయ్యి మాట్లాడినా. సీరియస్ అయ్యి ఎందుకు పంపించారు నువ్వు, ఊరికి ఎందుకు ఆపుతాను, నెల నెల 3 నెలలు నేను ఎందుకుంటా, ఆ 3 నెలలు ఉండడం కూడా నేను అక్కడ వేరే పెయింటింగ్ వర్క్ ఖాళీగా ఎందుకు ఉండాలని పెయింటింగ్ వర్క్ చేసుకుంటున్నా.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.